గ్రామాల్లో బీటీ రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామ్ రమణారావు అన్నారు. సుల్తానాబాద్ మండలం నారాయణపూర్లో బీటీ రోడ్ నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. శంకుస్థాపనల కోసం గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేలకు గ్రామస్తులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. గత కొన్నేళ్లుగా మరమ్మతులకు సైతం నోచుకోలేదని గ్రామస్తులు వాపోయారు. రెండేళ్లకోసారి సమ్మక్క సారక్క జాతరకు వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పెద్దపల్లి ఎమ్మెల్యేలకు విన్నవించుకున్నారు. ఈసారి జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
హనుమాన్ దేవాలయం చౌరస్తా నుండి హనుమాన్ స్టాచ్యూ చౌరస్తా నుండి సమ్మక్క సారలమ్మ జాతర వరకు బీటీ రోడ్ కావాలని చెప్పి గ్రామస్తులందరూ అడగడం, మరి వాళ్ళ మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలప్పుడు కూడా మీకు నేను మాట ఇవ్వడం జరిగింది. మీరు రాజయ్యతో పాటు ఈ పాలక వర్గాన్ని గెలిపించుకున్న తర్వాత మరి మీకు ఈ సమ్మక్క సారలమ్మ జాతర లోపే రోడ్డు నిర్మాణం చేస్తా అని చెప్పి ఆనాడు మీకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగా మీరు సర్పంచ్ ఎన్నికలలో గెలిచిన 10-12 రోజుల లోపట్నే రోడ్డు శాంక్షన్ తీసుకొని ఇవాళ రోడ్డు పనులను కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆశీస్సులు, దీవెనలు మీతో పాటు నాపై కూడా సంపూర్ణంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఆనాడు శాసనసభ ఎన్నికల ముందు మీకు ఎలక్షన్ల ముందు మీరు గెలిపించే బాధ్యత మీది. మరి నేను గెలిచిన తర్వాత మీ గ్రామానికి డబుల్ రోడ్ నిర్మాణం చేస్తా అని చెప్పి ఆనాడు మీకు మాట ఇచ్చి, ఇచ్చిన మాట ప్రకారంగా మరి డబుల్ రోడ్ నిర్మాణంతో పాటు గ్రామంలో కూడా సైడ్ లైన్ కూడా కంప్లీట్ చేయించడం, మళ్ళీ ఇంకా మిగిలిపోయినటువంటి పనులు కూడా ఉన్నాయి. మేజర్ పని స్కూల్ కాంపౌండ్ వాల్, దాన్ని కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో మద్దికుంట స్కూల్ కాంపౌండ్ వాళ్ళు మరి చేయించేటువంటి బాధ్యతను తీసుకుంటాం. ఎందుకంటే ఇవాళ మరి రాజయ్య గారు నేను ఇచ్చిన మాట ప్రకారంగా, నేను శాసనసభ ఎన్నికలలో ఇచ్చిన మాట కాదు. మొన్న మీరు రాజయ్యని గెలిపిస్తే ఈ రోడ్డు చేస్తా అని చెప్పారు. అంతే అన్న, మీరు నా మాట మీకు రాజయ్యని గెలిపించారు, మీకు ఇవాళ కోటి రూపాయలు రోడ్డు శాంక్షన్ చేయించాం. 20 రోజులలో బీటీ రోడ్ అయిపోతుంది.